హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు పక్కా కొలతలతో చక్కెర పొంగలి ఎలా చేయాలో చూపిస్తానండి. మీరు చక్కెర పొంగలి అంటే చక్కెర వేస్తారని అనుకుంటారేమో, కాదండి, ఇది బెల్లంతోనే తయారు చేస్తారనమాట. ఇప్పుడు మనం కొత్తగా తయారు చేసేవాళ్ళైతే ఇట్లా పర్ఫెక్ట్గా కొలతలతోటి ఇలా నేర్చుకుంటే చక్కెర పొంగలి అనేది చాలా బాగా వస్తుందండి. నేనైతే ఎప్పుడైనా సరే మనం మూడు కప్పులకి ఇప్పుడు రెండు కప్పులు మనం బియ్యం తీసుకున్నాం అనుకోండి, ఒక కప్పు పెసరపప్పు తీసుకోవాలన్నమాట. అంటే ఒక వంతు పెసరపప్పు తీసుకోవాలి. ఇప్పుడు నేను దే వినాయక చవితి కదండి, వినాయకుడికి ప్రసాదంగా అయితే చేయ చేయబోతున్నాను అనమాట. అందుకని చెప్పేసి నేను ఆరు గ్లాసులు బియ్యం తీసుకుంటే మూడు గ్లాసులు పెసరపప్పు అయితే తీసుకోవడం జరిగింది. దీన్ని రెండింటిని బాగా కలుపుకుని కడుక్కోవాలండి బాగా. ఇప్పుడు కడిగి పొయ్యి మీద అయితే పెట్టుకున్నాను అనమాట. మనం పెసరపప్పు వేయటం వల్ల కాస్త నురుగు నురుగ్గా అయితే వచ్చిద్ది. దీన్ని బాగా ఉడకనీయకూడదండి, అన్నంలాగా మెత్తగా అయితే ఉడకనీయకూడదు. ఎప్పుడైనా చక్కెర పొంగలి పొడి పొడిలాడితేనే చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు నేను కేజీ బెల్లం అయితే తీసుకున్నాను. మనం బెల్లాన్ని ముందుగా కరగబెట్టుకోవాలండి, డైరెక్ట్గా వేయకూడదు అనమాట చక్కెర పొంగల్లో. ఇట్లా కరగబెట్టుకుని కొద్దిగా వాటర్ పోసుకుని పొయ్యి మీద పెట్టుకుని కరగబెట్టుకోవాలి. నేను చిన్న రైస్ కుక్కర్తో ఒక కప్పు అయితే పోసాను అనమాట. ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టి దాన్ని కరిగేదాకా ఉంచుకుందాం. అంటే పాకం రాకూడదు, జస్ట్ కరిగిపోవాలి అంతే. ఇప్పుడు ఒక పక్క మళ్ళీ అది బెల్లం అంతా కరిగిపోయినాక నెయ్యి కావాలండి. ఎప్పుడైనా చక్కెర పొంగలికి నెయ్యే ముఖ్యం అనమాట. నెయ్యి ఎంత వేస్తే అంత బాగుంటుంది. నేనైతే ఎండు కొబ్బరి, బాదం పప్పు, కిస్మిస్ అయితే కట్ చేసి పెట్టుకున్నా. చక్కెర పొంగలికి ఎండు కొబ్బరి మెయిన్, ముఖ్యంగా ఆ కొబ్బరి వేయాలన్నమాట. ఈ మీ డ్రై ఫ్రూట్స్ అనేది మీ చాయిస్, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదనమాట. ఇట్లా ఇప్పుడు నేనైతే బెల్లం కరిగించుకుని అదైతే పోసుకుంటున్నాను అనమాట. ఆ చిన్న చిన్నవి ఉన్నాయి కదా, అవి ఏమవ్వదండి, అవి కరిగిపోతాయి. పెద్ద పెద్దవి అయితే కరవు కరగవు కానీ చిన్న చిన్న అయితే కరిగిపోతాయి అనమాట. అందుకనే చెప్పేసి నేను కరగబెట్టుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు నెయ్యిలో ఎండు కొబ్బరి, బాదం పప్పు, కిస్మిస్లో అప్పుడే వేయకూడదండి, కాస్త వేగినాక కిస్మిస్లు వేద్దామని చెప్పేసి ఊరుకున్నాను అనమాట. ఎందుకంటే కిస్మిస్ ఊరినే ఇట్లా ఉబ్బిద్ది కదా, మళ్ళీ అది మాడిపోయినట్టు అయిపోయిద్ది అని చెప్పేసి కాస్త చివర్లో వేద్దామని చెప్పి ఈ కాస్త వేగాలండి. బా కొబ్బరి అనేది కొద్దిగా గోల్డెన్ షేడ్లోకి రావాలన్నమాట. అట్లా అయితే వేపుకోవాలి మనం.
ఇలా చేసుకుంటే చక్కెర పొంగల్ అనేది చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు మనం దేవుడి ప్రసాదంగా అయినా కానీ, ఇప్పుడు అమ్మవారు దసరాకి నవరాత్రుల్లో అమ్మవారికి ప్రసాదంగా అయినా కానీ ఇలా పర్ఫెక్ట్గా కొలతలతో చేసుకున్నామంటే చక్కెర పొంగలి చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు కిస్మిస్లు కూడా వేసేసుకున్నాను కదా, కొద్దిగా కొబ్బరి ముక్కలు అవన్నీ వేగినాయి కదండి, అందుకని కిస్మిస్ కూడా వేసేసుకున్నా. ఇప్పుడు మనం అందులో బెల్లం వేసి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు నేను చూపించాను కదా, బెల్లం కరిగించి పోసాం కదా, మనం బాగా కలుపుకోవాలన్నమాట. అప్పుడు ఆ బెల్లంలో కూడా అన్నం ఉడికి చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇదైతే అయిపోయింది. ఇప్పుడు ఇది కూడా కలుపుకున్నాము. ఇది కూడా దాదాపు బెల్లం అంతా కరిగిపోయి అన్నం కూడా ఉడికిపోయిందండి. మనం పచ్చకర్పూరం వేయాలండి, అప్పుడే చక్కెర పొంగలికి ఆ టేస్టు ఆ వాసన అనేది వస్తుంది అనమాట. అంటే ఓ ఇంత కాదు, కొద్దిగా మనం పచ్చకర్పూరం వేసుకుంటే గుళ్ళో దేవుడి ప్రసాదం అయితే ఎలా ఉంటుందో అలా ఉండిద్దండి చక్కెర పొంగలి, చాలా బాగుంటుంది అనమాట. ఆ తర్వాత ఇలాచీ అయితే వేసుకున్నాను. మనం నెయ్యి ఎంత వేసుకుంటే అంత చక్కెర పొంగలి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు నేను నేతిలో వేయించుకున్న కొబ్బరి ముక్కలు, బాదం పప్పులు కూడా అన్నీ ఇందులో వేసి కలుపుకుంటున్నాను అనమాట. ఇంతేనండి, ఇంత సింపుల్గా చక్కెర పొంగలి పక్కా కొలతలతో ఇలా తయారు చేసుకుంటే మీకు చక్కెర పొంగలి అనేది రెడీ అయిపోద్ది. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లా ఒక చేత్తో పట్టుకుని వీడియో తీయటం వల్ల మీకు పూర్తిగా కనిపించలే అనుకుంటున్నాను నేను. ఇదిగోండి, చక్కెర పొంగల్ అయితే రెడీ అయిపోయిందనమాట. చక్కగా ఇది చల్లారితే పొడి పొడిలాడుతూ వస్తుందండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.